నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని సాద్ అబ్దుల్లా ప్రాంతంలో ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఫిలిపిన్ మహిళను చంపి తన యొక్క ఇంటి పెరట్లో అయితే ఒక కువైటీ పౌరుడు పాతిపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం అతనితో పాటు అతని యొక్క తమ్ముడు, అతని యొక్క తమ్ముడు భార్య, అలాగే ఆ ఇంట్లో పనిచేస్తూ ఉన్న మరొక పని మనిషిని అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి Philippines migrant workers secretary Hans Leo Kakaad గారు తన యొక్క సంతాపాన్ని తెలియజేయడానికి మరియు ఈ క్లిష్ట సమయంలో ప్రభుత్వం యొక్క పూర్తి మద్దతు మరియు సహాయానికి హామీ ఇచ్చేందుకు ఓవర్సీస్ ఫిలిపినో వర్కర్ డాఫ్నీ నకలాబాన్ కుటుంబాన్ని వ్యక్తిగతంగా సందర్శించి ధైర్యం చెప్పడం జరిగింది. చనిపోయిన ఫిలిపిన్ మహిళ ఎవరైతే ఉన్నారో నకలాబాన్ గారి యొక్క కుటుంబాన్ని ఆమె సందర్శించడం జరిగింది. సందర్శించి మేము ఉన్నాము, న్యాయం జరిగేలా చూస్తామని చెప్పి ప్రభుత్వం ద్వారా సహాయం ఇచ్చేందుకు కూడా మేము మీకు సహాయం అందజేస్తామని చెప్పి ధైర్యం చెప్పడం జరిగింది. అలాగే ఫిలిపిన్ మహిళ చనిపోయే ముందు ఆమె యొక్క మరణానికి ముందు తప్పిపోయినట్లు మేము కేసు నమోదు చేశామని చెప్పి ఆమె వెల్లడించింది. ఈ కేసును నిశితంగా పర్యవేక్షిస్తూ ఉన్నామని చెప్పి కువైట్ అధికారులతో సమన్వయం చేయడానికి తమ యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించారు. మేము దర్యాప్తులో మరిన్ని వివరాల కోసం ఎదురు చూస్తూ ఉన్నామని చెప్పి ఆ యొక్క కార్మికుల హక్కులు మరియు వారి యొక్క సంక్షేమాన్ని కాపాడడంలో మేము క్రియాశీలకంగా మరియు తిరుగు లేకుండా పనిచేస్తామని చెప్పేసి కకాడు గారు వెల్లడించారు. అలాగే కువైట్లోని ఫిలిపిన్ ఎంబసీ మరియు మైగ్రెంట్స్ వర్కర్స్ ఆఫీసు ద్వారా ప్రధాన నిందితుడిపైన విచారణ జరిగేలా న్యాయ సహాయం అందజేస్తామని చెప్పి ఆమె తెలిపింది. ఫిలిపిన్ మహిళ యొక్క కుటుంబం దుఃఖంలో ఉన్నప్పటికీ ఆ యొక్క కుటుంబానికి న్యాయం చేసేందుకు, ఆర్థికంగా సహాయం చేసేందుకు, న్యాయపరంగా మేము సహాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి నిందితుడికి శిక్ష పడేలా చేస్తామని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే పోయిన ప్రాణం తిరిగి రాదు కాబట్టి నిందితుడికి కఠినమైన శిక్ష పడితే భవిష్యత్తులో ఎవరైనా సరే ఇళ్లల్లో పనిచేసే వాళ్ళ జోలికి వస్తే ఇలాంటి శిక్షలు పడతాయనే విధంగా కువైట్ కోర్టు తీర్పు ఇవ్వాలని చెప్పి అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.